అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి డిఆర్ఎం రామకృష్ణ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సాంబయ్య గారు, మిత్రులు జయప్రకాష్ గారు, నరేంద్ర కుమార్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మిగతా రైల్వే శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, ప్రియమైనటువంటి పత్రికా విలేకరులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరిమణులు అందరికీ మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ నుంచి మూడు రైళ్లను మనం ప్రారంభించుకుంటున్నాము. ఒకటి నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు ఒక ట్రైన్ కనెక్టివిటీని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు గుంటూరు నుంచి విశాఖపట్నం వరకు మరి కొద్దిసేపు మనమే ఇక్కడ ఆ ట్రైన్ మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇది కాకుండా నంద్యాల నుంచి రేణిగుంట వరకు మరొక ట్రైన్ కూడా మరి పొడిగించుకోబోతున్నాం. ఈ మూడు రైళ్లను ఈరోజు మనం ప్రారంభించుకుంటున్న విషయము మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క గుంటూరు నుండి ఏదైతే మనం ఈరోజు విశాఖపట్నము రైలు ఏర్పాటు చేసుకుంటున్నామో దీని కారణంగా మరి గుంటూరు ప్రజలకు విశాఖపట్నం వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఇది మరి ఉదయం పూట గుంటూరు నుంచి బయలుదేరి సాయంకాలము మరి విశాఖపట్నం చేరుకుంటుంది. ఆ రకంగా ఈ రకంగా ఇది ఏసీ నాన్ ఏసీ కూడా ఉండే విధంగా ఈ ట్రైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు వెళ్ళేటువంటి ట్రైన్ కూడా మరి ఈ యొక్క కోనసీమ జిల్లాల ప్రజలకు సంబంధించి నేరుగా కర్ణాటక వెళ్ళడానికి మరి ఈ ట్రైన్ ఉపయోగపడుతుంది. దీని ద్వారా మరి చాలా మందికి లాభం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా మరొక ట్రైను నంద్యాల నుంచి బయలుదేరి నేరుగా రేణిగుంట ద్వారా తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులకు కూడా ఉపయోగపడే విధంగా అది అనేకమైనటువంటి రాయలసీమకు సంబంధించినటువంటి అన్ని స్టేషన్లు ఆగుతూ రేణిగుంట చేరుకుంటుంది. ఈ మూడు ట్రైన్లు కూడా ఈరోజు మీ దగ్గర నుంచి ఇక్కడ గుంటూరు నుంచి బయలుదేరేటువంటి ట్రైను మరి ఈరోజు అనేక రకాల ముఖ్యమైనటువంటి అన్ని ప్రాంతాల్లో ఆగేటువంటి అవకాశం ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, రైల్వే శాఖ చాలా వేగవంతంగా ఈ దేశంలో రైల్వే నెట్వర్క్ పెంచేటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాము. గత అనేక రోజుల కంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత డెడికేటెడ్ మరి ఫ్రైట్ కారిడార్స్ని ఏర్పాటు చేశాము. టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ కోసం కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. సంతోషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని రైల్వే లైన్లను కూడా విద్యుదీకరణ ఆల్మోస్ట్ పూర్తయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఏపీలో ప్రస్తుతము అరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల పనులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. సుమారు ఐదు వేల ఏడు వందల నాలుగు కిలోమీటర్లకు సంబంధించి ముప్పై రెండు ప్రాజెక్టులు ఈరోజు రైల్వే ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నాయనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను.